ంచాయత్ పెట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఎంత జూటబాజ్ మాటలు ఎంత దోకేబాజు మాటలు అంటే కాంగ్రెస్ వాళ్ళయి మీరు నమ్మలే ఇవ్వరు వెంగళరావు నగర్లో నమ్మలే హైదరాబాద్లో నమ్మలే ఓఆర్ఆర్ లోపల ఎల్బీ నగర్లో నమ్మలే ఎవరు నమ్మలే విలన్ కానీ పాపం మా మిర్యాల కూడా వాళ్ళు నమ్మిరు మా భాస్కరణ ఉడగొట్టిరు ఆయన భాస్కరణ చాలా మంచివాడు ఆయన సొంత పైసలు ఖర్చు పెట్టుకొని ప్రజలకు సేవ చేసే మనిషి ఆయన పాపం ఆయనని ఎందుకు ఒడగొట్టిరు ఎందుకు ఒడగొట్టిరంటే వాళ్ళకి పాపం వీళ్ళు అర్థం లేదు తాత్పర్యం లేదు మోసపోయినరు మోసపోయి నిన్ననే చూసిన వార్త నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది రాష్ట్రం అంతటా ఇలా యూరియా కోసం లైన్లు కనబడుతున్నాయి మీరు చూస్తురా అంటే మీరందరూ ఎవరు వ్యవసాయం వాళ్ళు లేరు కానీ వ్యవసాయ కుటుంబంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా మొత్తం రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎన్నికలకు ముందేమో హామీల జాతర ఇలా ఎక్కడ చూసినా చెప్పుల జాతర ఉన్నది దేనికి యూరియా బస్తాల కోసం మరి పదేండ్లు లేనిది ఇప్పుడేమైందిరా అయ్యా అని తెలుసుకుంటే మాకు స్పష్టమైన సమాచారం వచ్చింది మొత్తం కాంగ్రెస్ వల్లే యూరియా కూడా బుక్కుతున్నారు డైవర్ట్ చేస్తున్నారు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారని సమాచారం వచ్చింది నేను నిన్నగాక మొన్న గద్వాల పోయినా గద్వాలలో చెప్పిన నేను కాంగ్రెస్ వాళ్ళే యూరియా మొత్తం డైవర్ట్ చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళే యూరియా బ్లాక్ మార్కెట్లో దందా చేస్తున్నారు రైతులకు అందకుండా చేస్తున్నారు అని చెప్పిన చెప్తున్నాను నిన్న ఒక కాంగ్రెస్ కూడా తిట్టిండు ఏ యూరియా అంటావే నువ్వు అట్లా ఇట్లా డామ్ డుస్కో తిట్టిండు ఇప్పుడు పొద్దున వార్త చూస్తే ఇక వీళ్ళ మిరియాల కూడా ఎమ్మెల్యే కొత్తగా గెలిచిన ఆయన కాంగ్రెస్ ఆయన ఉన్నాడు కదా ఆయన గన్ మ్యాను ఒక లారీ యూరియా తీసుకపోయిండట ఆయన గన్ మ్యాను మరి గన్మెనే లారీ యూరియా తీసుకపోతే ఎమ్మెల్యే ఎంత ఎత్తుకపోవాలిగా మరి ఒక లారీ గన్ గన్మెన్ ఎత్తుకపోతే ఎమ్మెల్యే సాబ్బు కనీసం ఒక గోదామని ఎత్తుకపో అన్న వద్దా ఇద్దా సవాల్ గట్లు ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ కథ ఆఖరి యూరియా కూడా బుక్తారే నాకు అర్థం కాదు అది కూడా తింటరా రైతుల నోటికాడి ముద్ద ఒక గస కాంగ్రెస్ వాళ్ళు ఇక వాళ్ళు చెప్పిన అవద్దాలు ఇని ఇప్పుడు వస్తారు మళ్ళా గంగల్ రావు నగరికి తుమ్మల నాగేశ్వరరావు వస్తారు పెద్ద మనిషి మంత్రి కాబట్టి ఆయన కొద్దిగా వజూదు ఉంటుంది ఏమని చెప్తేమన్నా వజన్ ఉంటుంది అని మనం అనుకుంటాం వచ్చి చెప్తాడు అమ్మ మీకు తులం బంగారం ఇస్తా అంటాడు ఈరోజు నేను చెప్తున్నా రాష్ పెట్టుకొని తులం బంగారం కాదు వీళ్ళు మీ మెడల పుస్తకల గుంజుకోకపోతే వాళ్ళే గొప్ప వాళ్ళు పచ్చిలంగాలు కాంగ్రెస్ వాళ్ళు తులం బంగారం కాదు తులం ఇనిమియారు మీ మెడల పుస్తకల తాడు కూడా జాగ్రత్తగా పెట్టుకోరాలి వాళ్ళు వచ్చినప్పుడు ఎందుకంటే మంచోళ్ళు అయితే కాదు ఇంకెన్ని మాటలు చెప్పారు మీకు నాలుగు వేల పెన్షన్ ఇస్తాం రెండు వేలు కాదు నాలుగు వేలు కేసీఆర్ ముసలమ్మకి ఇస్తున్నాడు లేకపోతే ముసలయ్యకి ఇస్తున్నాడు మేము ఇద్దరికి ఇస్తాం ఇద్దరికి కంపల్సరీ ఇస్తాం అన్నారు వచ్చినాయా మరి నాలుగు వేలు ఇరవై రెండు ఇరవై మూడు నెలలు అయిపోయాయి నాలుగు వేల పెన్షన్ పత్త లేదు రెండున్నర వేలు యాదికి లేదు ఆ రోజు డైలాగ్ కొట్టిండి పెద్ద మనిషి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ఒక ఆయన పాపం టీవీలో అడిగిండు బట్టి విక్రమార్క గారిని అయ్యా మరి మీరు చెప్పే హామీలు వింటుంటే మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు అయినా చారు సో బీస్ హామీలు అయినాయి మరి ఇవన్నీ కూడితే ఒక ఐదారు రాష్ట్రాల బడ్జెట్ సరిపోదు ఆ పైసలు అన్నాడు ఏమన్నాడు ఆయన ఏ మేం కాంగ్రెస్ వాళ్ళం ఏమనుకున్నారు మీరు మేము నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర మాది ఒక్కొక్కరు ఆరు ఆరు ఫీట్లు ఉన్నాం మేము కేసీఆర్ ఉన్నాడు మేము దొడ్డుకున్నాం మంచి తెలివితేటలు పుష్కలంగా ఉన్నాయి మాకు మేము మొత్తం ఎట్లా ఆదాయం ఎట్లా పెంచాలి ఎట్లా ఆదాయం పంచాలి అవన్నీ మేము చూస్తాం కొత్త అప్పులు చేయం సంపద పెంచుతాం అందరికి ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటాం నూరు రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం ఇక బాండ్ పేపర్ మీద కూడా రాసిస్తున్నాం అన్నాడు ఇలా మీరు చూసింటారు పేపర్లో వార్త వచ్చింది పిల్లలకు వీళ్ళు ఫీజు రీంబర్స్మెంట్ ఇస్తలేరు సర్టిఫికెట్లు ఇస్తలేరు కాలేజీలలో వీళ్ళు ఫీజు రియింబర్స్మెంట్ కట్టాలి కదా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక పథకం తెచ్చిండు మంచి పథకం ఏంటిది అది పిల్లలు ప్రైవేట్ కాలేజీలో చదువుకుంటే వాళ్ళకు కాలేజీలకు పిల్లల తరఫున ఫీజు కట్టాలి అది ఫీజు రీయింబర్స్మెంట్ మన గవర్నమెంట్ వచ్చినప్పుడు కేసీఆర్ గారి గవర్నమెంట్ వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మన మీద ఒక మూడు వేల కోట్ల బాకీ ఇడిచిపెట్టిపోయింది ఇడిచిపెట్టిపోతే ఆ మూడు వేలు కట్టినాం ఆ మూడు వేలతో పాటు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మరొక పదిహేడు వేల కోట్లు కట్టినాం అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు పిల్లల ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం మనం కట్టినాం అంతేగాని కాంగ్రెస్ కూడా ఇడిచిపెట్టిపోయిన బాకీ కాంగ్రెస్ కూడా కట్టాలి నాకేం సంబంధం అని మనం అనలే బరాబర్ ఎందుకంటే గవర్నమెంట్ అనేది కంటిన్యూగా ఉండాలి ఒకరు ఉంటాడు నెక్స్ట్ ఇంకోటి వస్తాడు అటెన్ ఇంకోటి వస్తాడు ఎవరున్నా ప్రజలకు ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలి కాబట్టి మనం కట్టినం పదేళ్ళలో ఇరవై వేల కోట్లు కట్టినం నిన్న వీళ్ళు లేమంటారు ఎరికైనా కాంగ్రెస్ వాళ్ళు డిప్యూటీ సీఎం ఏ డిప్యూటీ సీఎం అయితే మాటిచ్చిండో మాకు తెలుసు నూరు సంవత్సరాల పార్టీ నూటిరవై సంవత్సరాల పార్టీ రాష్ట్రాన్ని ఎట్లా నడపాలో మాకు తెలిసినట్టు ఎవరికి తెలియదు అని చెప్పిన పెద్ద మనిషి నిన్న చెప్తున్నాడు మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తున్నందుకు మాకు అక్కడ పైసలు లేవు పైసలు లేవు అటు విద్యార్థులకు అంటే ఎంత అన్యాయం అంటే పదమూడు లక్షల మంది విద్యార్థులు ఒక్కలు కాదు ఇద్దరు కాదు పదమూడు లక్షల మంది విద్యార్థులకు ఇలా శటగోపం పెడుతున్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సర్టిఫికెట్లు తీసుకోలేకుండా కాలేజీలలోకి వెళ్ళి వాళ్ళని నాగం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ ముస్లింలు కావచ్చు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు లేదా అగ్రవర్ణాల్లో ఉండే పేదలు కావచ్చు బాగుండాలే చదువుకోవాలనే ఉద్దేశంతో ఒక మంచి పథకం ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు పెడితే దాన్ని కొనసాగించింది కేసీఆర్ గారి ప్రభుత్వం మనం ఎన్నడూ వివక్ష చూపెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మంచి పథకం తెచ్చింటే దాన్ని కూడా కొనసాగించినాం రాజశేఖర రెడ్డి గారు ఏమైనా తెచ్చింటే దాన్ని కొనసాగించినాం రోషయ్య గారు ఏమైనా తెచ్చింటే దాన్ని కొనసాగించినాం అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి ఏమైనా మంచి పని చేస్తే దాన్ని కూడా కొనసాగించినాం తర్వాత మన పథకాలు మనం తెచ్చినాం రైతుబంధు కావచ్చు కళ్యాణలక్ష్మి కావచ్చు షాదీ ముబారక్ కావచ్చు ఒక ఆడపిల్ల ప్రసూతి అయితే కేసీఆర్ కిట్ కావచ్చు చెప్పుకుంటూ పోతే వందల పథకాలు మన ప్రభుత్వం వచ్చినాక చేసినాం మనమేమో అట్లా పని చేసినాం ప్రభుత్వం అనేది కంటిన్యూస్గా ఉండాలి మనం ఎవ్వల మీద కక్ష పెట్టుకోవద్దు అని మనం పనిచేసినాం వీళ్ళ వ్యవహారం ఎట్లుంది కేసీఆర్ పేరున్నది కేసీఆర్ కిట్లా కట్ కట్ చేసి పారేంటి ఇవాళ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది ఆడబిడ్డలకు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసూతులు పెరగాలని చెప్పి వాళ్ళ కేసీఆర్ కిట్లు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కేసీఆర్ కిట్ వచ్చిందా కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మకు ఒక కానుకగా చిరు కానుకగా బతుకమ్మ చీరలు వచ్చేది రంజాన్ వస్తే రంజాన్కు రంజాన్ తోఫా వచ్చేది క్రిస్మస్కు క్రిస్మస్ కానుక వచ్చేది ఇవాళ చీర కాదు జాకెట్ ముక్క వీడు కనీసం ఇక మళ్ళీ పెద్ద పెద్ద మాటలు ఇందిరమ్మ రాజ్యము ప్రజాపాలన ఆడబిడ్డలు అందరినీ కోటీశ్వరలు చేస్తా నేను చెప్తున్నా కోటేశ్వర్లు చేసులు కాదు మీ మెడల పుస్తల వీడియో వీడే చూడు గంత దుర్మార్గమైన ఈ రాష్ట్రంలో ఉన్నది ప్రభుత్వంబర్స్మెంట్ కు పైసలు లేవు తులం బంగారం కు పైసలు లేవు రైతు బంధుకు పైసలు లేవు షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి